బెంగళూరులో బైక్ టాక్సీ సర్వీస్ బంద్. హైకోర్టు తీర్పు ఎఫెక్ట్ ఆ రాష్ట్రానికే పరిమితమా? హైదరాబాద్ లాంటి నగరాల్లో కూడా బైక్ టాక్సీలకు బ్రేకులు పడతాయా? అదే జరిగితే వాటిపై ఆధారపడ్డ చిరుద్యోగులు, నిరుద్యోగుల పరిస్థితి ఏంటి? వాళ్లనే నమ్ముకుని ఆఫీసులకు వెళ్లే మధ్యతరగతి జీవుల గమ్యం చేరేదెలా? ఈ సెగ మన దాకా వస్తే ఏ ఆటోనో టాక్సీనో పట్టాల్సిందేనా?
బెంగళూరులో ఆ ట్యాక్సీలు బంద్. మరి హైదరాబాద్లో బ్యాన్ చేస్తే పరిస్థితి ఏంటి? బెంగళూరు సిటీతో పాటు కర్ణాటక వ్యాప్తంగా బైక్ ట్యాక్సీ సేవలు బంద్ అయ్యాయి. హైకోర్టు ఆదేశాలతో రాపిడో, ఊబర్, ఓలా సంస్థలు టూ వీలర్ ట్యాక్సీ సేవలను నిలిపివేశాయి. అయితే బైక్ ట్యాక్సీ సేవలను ఊబర్ మోటో కొరియర్ కింద మారిస్తే ఓలా తన యాప్లో బైక్ ట్యాక్సీ ఆప్షన్నే తీసేసింది. మోటార్ వెహికల్ చట్టంలో బైక్ ట్యాక్సీల ప్రస్తావన లేకపోవడంతో వాటి సేవలు నిలిపివేయాలని కర్ణాటక హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. బైక్ ట్యాక్సీ సేవలకు బ్రేక్ పడడంతో 1,20,000 మంది బైక్ ట్యాక్సీ రైడర్లు ఒక్కసారిగా రోడ్డున పడ్డారు. కమర్షియల్ ప్లేట్ లేకుండా బైక్ ట్యాక్సీలు నడపడంపైనే ప్రధానంగా అభ్యంతరాలు వచ్చాయి. విద్యార్థులు, పార్ట్ టైం చేసుకునే వాళ్ల ఆదాయానికి ఈ నిర్ణయంతో గండిపడింది. అయితే ఆటోలు, క్యాబ్ల కిరాయిలు భరించలేని పేద మధ్యతరగతి జనానికి కూడా ఈ బైక్ ట్యాక్సీలు అందుబాటులో ఉండేవి. హైదరాబాద్లో 1,10,000 దాకా బైక్ ట్యాక్సీలు నడుస్తున్నాయి. డైలీ 1,00,000 మంది పేద మధ్యతరగతి ప్రజలు ఈ బైక్ ట్యాక్సీలను నమ్ముకునే ప్రయాణాలను సాగిస్తున్నారు. కర్ణాటక ప్రభావంతో మిగిలిన మెట్రో సిటీల్లో కూడా బైక్ ట్యాక్సీ రైడర్లకు, వాటిపై ఆధారపడ్డ వారిలో ఆందోళన మొదలైంది. అయితే 2 వీలర్, 4 వీలర్ సొంత అవసరాలకైతే వైట్ నెంబర్ ప్లేట్ ఉంటుంది. అదే కమర్షియల్ అయితే మాత్రం తప్పకుండా ఎల్లో నెంబర్ ప్లేటే ఉండాలని మోటార్ వెహికల్ చట్టం 1988 చెబుతోంది.
ట్యాక్సీ ప్లేట్ కింద రిజిస్ట్రేషన్ చేసుకొని మాత్రమే ఫిట్నెస్, తర్వాత పర్మిట్ తీసుకొని విధిగా యూనిఫాము, దానికి డ్రెస్ కోడ్కు సంబంధించి ఏదైతే డ్రెస్ కోడ్ యాక్ట్ ప్రకారం ఉన్నదో ఆ డ్రెస్ కోడ్ ధరించిన తర్వాత మాత్రమే వాళ్ళు బిజినెస్ చేయాలండి.
సెక్షన్ 66 ప్రకారం కమర్షియల్ వాహనానికి పర్మిట్ తప్పనిసరి. సెక్షన్ 56 ప్రకారం వాహనానికి ఫిట్నెస్ అవసరం. ఆయా రాష్ట్రాల పరిస్థితులను బట్టి మరికొన్ని రూల్స్ ను అదనంగా జతచేసింది రవాణా శాఖ. అయితే తెలంగాణ మోటార్ వెహికల్ రూల్స్ ప్రకారం బైక్ మడ్గడ్ తప్పకుండా ఎల్లో కలర్లో ఉండాలి. బైక్ టాక్సీ నడిపే రైడర్ నేవీ బ్లూ లేదా కాకి కలర్ డ్రెస్ కోడ్ తప్పనిసరి అని తెలంగాణ రవాణా శాఖ చెబుతోంది.
మోటార్ వెహికల్ యాక్ట్ 1988 సెక్షన్ 66 ప్రకారము దానికి మోటార్ సైకిల్కి పర్మిట్ అవసరం ఉంటుంది. తర్వాత ఫిట్నెస్ ఏమో MV act 1988 section 56 ప్రకారం ఏమో ఫిట్నెస్ అవసరం ఉంటుంది. తర్వాత 294A Of TMV rules 1989, మడ్గార్డులకు yellow colour compulsory, మిగిలిన బండి అంతా బ్లాక్ కలర్ ఉండాలండి.
రాజస్థాన్, గోవా, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల ప్రభుత్వాలు స్పెషల్ క్యాంపులను ఏర్పాటు చేసి అవగాహన కల్పించి బైక్ కమర్షియల్ బైక్ ట్యాక్సీలను ప్రోత్సహిస్తున్నాయి. అయితే తెలంగాణలో కూడా ఇలాంటి పరిస్థితి వస్తే అందరికీ మంచిదంటున్నారు నిపుణులు. రూల్స్ ప్రకారం వెళ్తేనే టాక్సీ రైడర్స్ కు, కస్టమర్లకు మంచిదంటున్నారు. అగ్రిగేట్ కంపెనీలకు రూల్స్ తెలిసినా సరే రైడర్స్ ని మభ్యపెడుతున్నారు. దీంతో పార్ట్ టైం గా టూ వీలర్ టాక్సీలు నడిపే వారి సంఖ్య అమాంతం పెరిగింది.
మేము కోరేది ఏంటిదంటే కమర్షియల్ వాహనం అయి వస్తే బైక్ ట్యాక్సీలు ప్రాబ్లం లేదు, కానీ విచ్చలవిడిగా ఓన్ ప్లేట్ వాహనాలు ఇల్లీగల్గా తిరుగుతున్నారు కాబట్టి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వంకి ఎన్నోసార్లు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి వినతి పత్రాలు కూడా, రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ దీనికి చూసి చూడనట్టు ఉంది.
కర్ణాటకలో లాగా తెలంగాణలో కూడా బైక్ టాక్సీ సేవలను బ్యాన్ చేయాలని, కమర్షియల్ వెహికల్ కి ట్రాన్స్ఫర్ అయిన ఎల్లో ప్లేట్ ఉన్న వాళ్లకు మాత్రమే టాక్సీ సేవలను అందించే అవకాశం ఇవ్వాలని full time bike taxi riders కోరుతున్నారు. దీనిపై త్వరగా ఒక నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ కోసం తెలంగాణలో రాబోతున్న కొత్త చట్టంతో టాక్సీ సేవలు అందిస్తున్న రైడర్లంతా రిజిస్టర్ అవడం వల్ల మేలు జరుగుతుందంటున్నా సరే, ఇన్నాళ్లు బైక్ టాక్సీలతో 4 రూపాయలు సంపాదించుకుంటున్న నిరుద్యోగులు, చిరుద్యోగుల్లో మాత్రం కలవరం మొదలైంది.